ఏడు వేలు ఇచ్చారు కదా, మరి నాకు ఇస్తావా?
అయ్యో బుషా నీకే నీకే ఇస్తాను కానీ
పెన్నలు పెన్సిల్స్ కొనుక్కో, సరేనా? బాగా చదువుకో. ఎక్కడ చదువుతున్నావు?
అక్కడ.
అక్కడ. మీ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నిర్మల జిల్లా తెలంగాణ నుంచి వినోద్ తమ్ముడు అయితే మాకు డబ్బులు పంపించారండి. తెలుసా, డబ్బులు పంపించారు మా విలేజ్ వాళ్ళకి పది మందికి పంచమనేసి. మీ విలేజ్ వాళ్ళకి పది మందికి పంచక్క అనేసి నాకైతే పంపించారు. చాలా thank you so much తమ్ముడు. ఇంతకుముందు కూడా బట్టలు అయితే పంపించారు. బట్టలు కూడా మా విలేజ్ వాళ్ళకి అమ్మాయిలకైతే అన్నీ పంచేసారు తమ్ముడు. Thank you so much. అలాగే ఈ డబ్బులు అయితే మా విలేజ్లో పంచేస్తాను, పిల్లలకి పంచేస్తాను తమ్ముడు. Thank you thank you so much. Saudi అరేబియాలో జాబ్ చేస్తున్నాడు తమ్ముడు అయితే. అలాగే ఇన్స్టా పేమ్లో అయితే చాలా మంచి వాళ్ళండి. లక్ష పద్దెనిమిది వేలు మంది ఉన్నారు. Thank you so much. ఇలాగే మా యూట్యూబ్ను కూడా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, పంచేద్దాము, ఫాలో అవ్వండి. బోంబోనా? సో తమ్ముడు, ఇది వీళ్ళిద్దరికి వచ్చేసి కబులలు. హెల్త్ అయితే అస్సలు బాగుండదు అనమాట. వైజాగ్లో కేజీహెచ్లో ప్రతి నెలకి తీసుకెళ్తూ ఉంటారు. ఆ ఇద్దరికైతే నేను వంద వంద ఇస్తాను.
Thank you అన్నయ్య.
Thank you తమ్ముడు. వీళ్ళకి కూడా అస్సలు బాగుండటం లేదు. కేజీహెచ్లో ప్రతి నెలకి తీసుకెళ్తూనే ఉన్నారు. తగ్గే వరకు తీసుకురండి అనేసి అన్నారట డాక్టర్ గారు. దీనికి కూడా మా మొన్న అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేసి వాళ్ళ టీచర్స్ తీసుకెళ్ళిపోండి అంటే ఎక్కువ సీరియస్గా అయిపోయింది కదా అనేసి అంటే తీసుకువచ్చి దీనికి కూడా పాడేరు హాస్పిటల్లో అయితే జాయిన్ చేశారు. ఎప్పుడు వచ్చారమ్మా హాస్పిటల్ నుంచి?
నిన్న
ఎన్ని రోజులు ఉన్నారు హాస్పిటల్లో? నాలుగు రోజులా? నడవగలుగుతున్నావా ఇప్పుడు? పర్లేదా? ప్రతి నెలకి నెలకి ఒకసారి దీనికైతే తీసుకెళ్తున్నారు. ఈ పాపకైతే ఫస్ట్ టైం మొన్నటి నుంచి ఇలాగే సేమ్ స్టార్ట్ అయ్యిందనమాట. నెలకి తీసుకెళ్ళకపోతే కాలు కూడా ఎత్తలేరు, నడవలేకపోతున్నారు. ఎందుకు అలాగా ఉందో తెలియట్లేదు. గుండె కొద్దిగా ప్రాబ్లం అంటున్నారు తమ్ముడు. ఫస్ట్ టైం తీసుకెళ్ళినప్పుడు అయితే నెల రోజు ఉన్నారు కేజీహెచ్లో. మన మా ట్రైబల్ ఏరియా పాడేరు జిల్లా హాస్పిటల్లో అయితే అలా తీసుకెళ్తూనే ఉంటారు. కేజీహెచ్లో అయితే నెల నెల తీసుకెళ్తున్నారు దీనికి. ఇది కూడా సేమ్ పొజిషన్ మొన్న అలాగే సేమ్ అయ్యిందనమాట. కాలు నడవలేక నడవలేక నేనే వెళ్ళి సెలవు అడిగేసి అయితే తీసుకొచ్చాను. దీనికి హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారనమాట. నేను వెళ్ళి దీనికి తీసుకొచ్చాను. ఇప్పుడు గుండె దడే తగ్గిందా?
నెలకి తీసుకెళ్తున్నారు కేజీహెచ్లో కాబట్టి పర్వాలేదు, మందులు కూడా వాడుతున్నారు కాబట్టి కాస్త అయితే పర్వాలేదు. తీసుకెళ్ళపోతే మాత్రం అంటే నెల చివరిలో వస్తే అలాగే అయిపోతుంది. చక్కగా స్కూల్స్లో ఉండే టైంలో ఇలా ప్రాబ్లం వచ్చింది పాప. ఈ పాపకైతే హెల్త్ బాగాలేదు కదా అనేసి ఇంట్లో ఉంచేసి ఉండారు. ఈ పాపకు కూడా ఈ ఒక్క పాపకే స్కూల్లో తీసుకెళ్ళి దిగబెట్టి ఉండారు. పాప కూడా అలాగైపోతే మొన్న తీసుకొచ్చేసామన్నమాట. తాగండి, వేడి నీళ్ళు తాగండి, సరేనా? నువ్వు కూడా వేడి నీళ్ళు తాగాలి. నవ్యారా దమ్మా, ఎంత చదువుతున్నావు నువ్వు? ఏడా వంట చేస్తుంది పాప. పొయ్యి మీద వంట చే రా. తమ్ముడు సెవెంత్ క్లాస్, పాప కూడా చదువుతుంది. బాగోలేక వచ్చింది అనమాట. కురుపులు అయిపోయి ఉందంట. పాపకు ఒక వంద రూపాయలు ఇస్తున్నాను.
Thank you.
ఏదైనా కొనుక్కో, పెన్నాలు నోట్బుక్ లాంటివి కొనుక్కో, సరేనా? ఓకే బాయ్ మరి, బాగా చదువుకో. తమ్ముడు ఈ పాపకు కూడా అయితే హెల్త్ అస్సలు బాగుండట్లేదు. ఈ పాపకు ఒక వంద రూపాయలు ఇస్తున్నాను.
Thank you.
వేడి వాటర్ తాగు, సరేనా? వేడి వాటర్ తాగుతున్నావా? జాగ్రత్త. కింద వీధికి అయితే వెళ్దాం. కింద వీధిలో కూడా పిల్లలు అయితే ఉన్నారు. కొద్దిగా దారి బాగాలేదు. మా అక్క వాళ్ళు కూతురు కూతురు అనమాట. నాకు కూడా మనవరాలే అవుతుంది. అక్క కూతురు కూతురు అంటే నాకు మనవరాలే కదా, అందుకే నాతో వదలట్లేదు అనమాట, నాతోనే ఉంటుంది. అటు హాయ్ చెయ్యి, హాయ్ టాటా చెయ్యి, టాటాకా టాటా చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, ఎక్కడ చూస్తుందో ఇది. టాటా ఓకే. ఇది అస్సలు వదలదనమాట నాకు. అబ్బరియమ్మ పడిపోతామే, పద దూరు దూరు. కర్రలు ముట్టుకోవట్లేదు, తడి తడిసిపోయాయమ్మ వర్షంలో. అన్నం తింటున్నావా? అన్నం అంబల్లేదా? సరే మరి జాగ్రత్త, కిందకి వెళ్ళేసి వస్తాం. ఎక్కడ వెళ్ళావు అత్తమ్మ? ఎక్కడ వెళ్ళావు? ఎక్కడ వెళ్ళావు? దేనికి? ఓహో, గాబు తీయడానికా? ఏటది సంచిలో?
ఏంటి లేదు.
నీళ్ళు తీసుకెళ్ళావా తాగడానికా? పెన్షన్ ఇచ్చారా?
ఏంటని
ఎంత ఇచ్చారు? ఎంత?
మోచే గడ్డులకి
ఏడు వేలు ఇచ్చారు కదా, మరి నాకు ఇస్తావా?
అయ్యా బుసా నీకే నీకే ఇస్తాను కానీ పురా చుమా తొల్లి.
మొత్తం అయిపోయాయా? అయ్యో, నేను డబ్బులు ఇస్తుందేమో అని నీ దగ్గర వచ్చాను. అయ్యో
పున్ను
<laughs> ఆది హాయ్ ఆది, బాగున్నావురా? హలో హలో, లోనికి పారిపోయాడు, రారా, పారిపోయాడు. ఏ మష్రూమ్స్ మష్రూమ్స్ తాత నీకు పెన్షన్ ఇచ్చారా?
ఇస్తున్నారులే.
ఎంత ఎంత ఇచ్చారు ఈ నెల?
ఏడు వేలు.
ఏడు వేలా? నాకు సగం ఇవ్వు కదా, ఇస్తావా?
మొత్తం తినాకు అను.
ఇప్పుడు దేకడ
ఖర్చు అయిపోయాయా? ఏం చేసావు మరి?
అది మళ్ళా ఒకటి తీసుకొని వెళ్ళిపోయినాడు.
ఎవరు
మర్చిపోయి
వచ్చే నెలది ఇస్తావా తాత?
చూడు, వచ్చినట్టు ఇవ్వకపోతే నీకు జీతం కట్టే అయిపోతుంది.
వచ్చే నెలకి ఎంత ఇస్తారు తాత? నాలుగు వేలా?
నాలుగు వేలు.
అబ్బాయా, జీతాలు మామూలు కాదు కదా తాత నీకు. అమ్మా సువాసిని, ఎంత చదువుతున్నావు? రెండా? బాగా చదువుతున్నావా? బాగా చదువుతున్నావా? బాగా చదువుకోవాలి, బాగా చదువుకొని మంచి జాబ్ తెచ్చుకోవాలి. ఏటమ్మది? ఏటది?
బే అక్క మీస్కేనా మానాయి కోసం కోసం
కోసం తినవచ్చా? ఇది
నీ తిన్నాయి తిన్నాయి
తిన్నాయి. ఆహా, ఎవరి దగ్గరది?
సరే అన్న నాదుయా
బాగుంది, నువ్వు తింటావా? తిను,
బిత్తరి తన
బాగా చదువుకో సరేనా? ఇదిగో ఒక అన్నయ్య నీకు బాగా చదువుకొని పెన్నలు నోట్బుక్స్ కొనుక్కోమని పంపించారు. అన్నయ్యకి thank you చెప్పు అక్కడ.
ఇళ్ళకి
బాగా చదువుకో సరేనా? ఓకే. పోయింది. హాయ్ పాప, ఎలా ఉన్నావు? బాగున్నావా? హాయ్, ఏటి తింటున్నారు మీరు? ఏటి తింటున్నారు? ఫ్రెండ్స్ చూడండి, ఇది కొసం ఆయిల్ అంటాము దీన్ని. ఈ కాయలు అయితే కొండ నుంచి ఏరి తీసుకొచ్చారండి. హెల్త్ కూడా బాగుంటాయి. తర్వాత గజ్జి పట్టిన వాళ్ళకి కానీ కురుపులకి కానీ ఆయిల్ తయారు చేసిన తర్వాత అయితే రాసుకోవచ్చు. ఒళ్ళంతా దురదలు కూడా మాయమైపోతాయి, కురుపులు కూడా పోతాయి అన్నమాట. అలాగే ఇవి తీసేసి మనం కూడా తినవచ్చు. చూడండి, నేనైతే క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా, బయట అయితే ఇలా ఉంది, ఓపెన్ చేస్తే చూసారా ఇలా ఉంటుంది. ఇదిగోండి, నేనైతే తిని చూపిస్తాను. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుందండి. ఇదిగో మేమైతే కుసమే అంటాము, మీరు ఏమంటారో కామెంట్ ద్వారా చెప్పండి. అమ్మవారు అమ్మవారు వచ్చిన తర్వాత కూడా అట మచ్చలు లేకుండా ఈ ఆయిల్ రాస్తే పోతుందంట. ఇదిగో నేనైతే తింటున్నా. అంటే పచ్చివి కూడా, అంటే లో ఆల్రెడీ ఇవి పండిపోయినవే, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంది.
ఇదిగో పిక్క అయితే ఇలా ఉంటుంది, లోపల పిక్క తినేసాను చూసారు కదా. ఎక్కడ చదువుతున్నావు నువ్వు? హుకుంపేట. అవునా, బాగాలేదా? ఎన్నో తరగతి చదువుతున్నావు? బాగాలేదు. అంబలు అయితే తాగుతుంది పాప. ఈరోజే తీసుకొచ్చేసారంట, హెల్త్ బాగాలేక. ఎవరు తీసుకొచ్చారు? మీ డాడా? ఎన్ని రోజులు అవుతుంది బాగాలేక? నిన్న నుంచా? అందుకే డల్ అయిపోయావు కదా. వేడి నీళ్ళు తాగు, వేడి అంబలు తాగు. వేడి అంబలేనా అవి? ఓకే, వేడి నీళ్ళే తాగే. వేడి నీళ్ళే తాగుతున్నారు ఇంట్లో? ఓకే, బాగా చదువుతున్నావు కదా. ఇయరే జాయిన్ అయ్యావా? ఓకే, హాస్పిటల్కి వెళ్తున్నారా? వెళ్ళారా? వెళ్ళారు కదా ఇంతకుముందు, మళ్ళీ వెళ్ళండి. సరే అయితే హెల్త్ జాగ్రత్త. ఇదిగో ఒక అన్నయ్య అయితే డబ్బులు ఇవ్వమని పంపించారు, పెన్నాలు పెన్సిల్స్ కొనుక్కో, సరేనా? బాగా చదువుకో. ఓకే బాయ్, జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త, బాగా చదువుకోవాలి, సరే. వీధికి అయితే ఇప్పుడైతే వెళ్దాము. అటు ఉన్నారు, పేడ మట్టేస్తామా? పై వీధికి అయితే వెళ్తున్నాము. మెల్లగా మెల్లగా, ఏ మెల్లగా పడిపోతారమ్మా. మా విలేజ్ అయితే పెద్దదేనండి, ఇంచుమించు నలభై ఐదు కుటుంబాలు ఉంటాయి. రా మధు, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నాను.
ఎందుకు ఊరికి వచ్చేస్తున్నావు? ఎందుకు ఊరికి వచ్చావు?
స్కూల్కి స్కూల్ నచ్చలేదు. స్కూల్ నచ్చలేదు.
వేరే స్కూల్కి వెళ్ళిపోతావా? అవునా, ఏ స్కూల్కి జాయిన్ అవుతున్నావు ఇప్పుడు?
హుకుంపేట.
హుకుంపేట జాయిన్ అయిపోతున్నావా?
అవును.
ఎప్పుడు జాయిన్ అవుతావు?
చూసి ఎప్పుడు అడిగితే అప్పుడు.
ఈ స్కూల్ మాత్రం వదిలేవద్దు, సరేనా?
అలాగే.
బాగా చదువుకో. అడిగేసి వెంటనే వేరే స్కూల్కి వెళ్ళిపోతావా?
అవును పిన్ని.
ఓకే, జాగ్రత్త, బాగా చదువుకో, సరేనా? స్కూల్ మాత్రం వదలవద్దు.
అలాగే పిన్ని. అలాగే పిన్ని.
ఓకే, ఒక అన్నయ్య పెన్నులు పెన్సిల్స్ కొనుక్కోమని పంపించారు. అన్నయ్యకి thank you చెప్పు అక్కడ.
Thank you అన్నయ్య.
బాగా చదువుకో, సరేనా?
అలాగే.
బాగా చదువుకోవాలి, స్కూల్ మాత్రం అసలు వదలకు.
అలాగే పిన్ని.
ఓకే మరి బాయ్ బాయ్.
అలాగే.
సుజాత, ఓ సుజాత, సుజాత, తలుపులు తీసేసి ఎక్కడ వెళ్ళిపోయారు వీళ్ళు? లేరు, అలా వీధికి వెళ్ళావు. హాయ్, how are you? బాగున్నావా? బాగున్నావా? మాట్లాడు. ఏయ్ పారిపోకు, రా. నువ్వు ఎక్కడ చదువుతున్నావు చెప్పు, ఎక్కడ చదువుతున్నావు? చేతులు కురుపులు వచ్చేసాయా? రాయగలుగుతున్నావా? సిరి, ఎంత చదువుతున్నావమ్మా?
రెండు.
రెండా? ఎక్కడ చదువుతున్నావు?
అక్కడ.
అక్కడ. మీ స్కూల్ పేరు ఏం పేరు? స్కూల్ పేరు చెప్పు ఇప్పుడు.
M P P school.
MPB స్కూలా? బాగా చెప్తున్నాడా సారు?
అవునా? ఏబిసిడ్లు చెప్తున్నారా? వాళ్ళు చెప్తున్నారా? అమ్మో, బాగా చదువుతున్నావా? సరే, నువ్వు బాగా చదువుతున్నావు కాబట్టి ఒక అన్నయ్య నీకు ఇవ్వమని పంపించాడు తెలుసా? పెన్నాలు నోట్ బుక్కులు కొనుక్కోమని. పెన్నాలు నోట్ బుక్కులు కొనుక్కుంటావా? బాగా చదువుకుంటావా? అన్నయ్య సిరికి ఇవ్వమని పంపించాడు, తీసుకో మరి. రెండు చేతులతో పట్టుకో. అన్నయ్యకి అక్కడ thank you అన్నయ్య అని చెప్పు.
Thank you అన్నయ్య.
అబ్బా, బాగా చదువుకో సరేనా? బాగా చదువుతావా? ఏ ఏ ఏటవుతావు నువ్వు?
అవును.
టీచరా, పోలీసా, డాక్టరా? చెప్పు.
టీచరు.
టీచరా? అమ్మో, టీచర్ అవుతుందట. ఓకే, బాగా చదువుకో. బాయ్ మరి, బాయ్ చె. నువ్వు ఎంత చదువుతున్నావు?
రెండు.
రెండా? బాగా చదువుతున్నావా? మీ సార్ బాగా చెప్తున్నాడా? మీ స్కూల్ పేరేం పేరు?
ఎంపీపీ
ఎంపీపీ స్కూలా? బువ్వ బాగా తింటున్నారా? బువ్వ బాగా పెడుతున్నారా? అవునా? ఈరోజు ఏం బువ్వ?
బంగాళదుంప.
బంగాళదుంపలా? ఓకే, నువ్వు బాగా చదువుకోవాలి. నువ్వేం ఏమవుతావు? పోలీసా, డాక్టరా, మరి టీచరా? అమ్మో, టీచర్ అవుతాడంట. ఇదిగో నువ్వు బాగా చదువుకొని అదే పెన్సిల్స్, పెన్నాలు, నోట్ బుక్కులు కొనుక్కోమని ఒక అన్నయ్య నీకు పంపించాడు, అశ్వినికి ఇవ్వమని. బాగా చదువుకొని మంచి స్థాయికి రావాలి. అన్నయ్య అశ్వినికి ఇవ్వమని పంపించాడు, బాగా చదువుతున్నాడు కదా అని. సరేనా?
Thank you అన్నయ్య.
బాగా చదువుకో, సరేనా? అన్నయ్యకి బాయ్.
బాయ్.
తమ్ముడు, thank you so much. ఇలాగే ఇంకా ఇంకా మాలాంటి పేదవాళ్ళకి హెల్ప్ చేస్తావని మా మనస్ఫూర్తి కోరుచున్నాము. అలాగే మీకు ఎప్పుడు దేవుడు దీవెనాలు ఉండాలని మా మనస్ఫూర్తి కోరుచున్నాను తమ్ముడు. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you, thank you so much. Bye.